త్వరలో జరగనున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వేయించమని, ప్రజలకు అండగా ఉండి మార్కాపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నాపై ఉంచమని మార్కాపురం నియోజకవర్గ వైఎస్సార్సీపీ అభ్యర్థి ఎమ్మెల్యే అన్నా రాంబాబు గారు కోరారు. బుధవారం తర్లుపాడు మండలంలోని తర్లుపాడు బీసీ కాలనీ, నాయుడుపల్లి గ్రామాల్లో ఎమ్మెల్యే అభ్యర్థి అన్నా రాంబాబు గారు ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయా గ్రామాల్లోని ప్రతి ఇంటికి వెళ్లి వైసీపీ ప్రభుత్వంలో ప్రతి కుటుంబానికి లబ్ధి చేకూరిందని వివరించి రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఆశీర్వదించాలని ప్రజలను అభ్యర్థించారు.
గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు మీరందరూ కూడా. చెప్పిన మాటకు కట్టుబడి ఎల్లవేళలా ప్రజల సంక్షేమమే ధ్యేయంగా ప్రజలందరూ సంతోషంగా ఉండాలనేటువంటి లక్ష్యంతో, అలాగే మన రాబోయే తరాల బిడ్డల యొక్క భవిష్యత్తుని ఆకాంక్షిస్తూ, అలాగే మన ప్రాంతాల అభివృద్ధిని ఆకాంక్షిస్తూ అన్ని విధాల సేవలందించినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు అనేది మనందరికీ తెలుసు.
మార్కాపురం నియోజకవర్గ అసెంబ్లీ వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మీ అన్నా రాంబాబును, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న చెవిరెడ్డి భాస్కర్రెడ్డి గారిని ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి గెలిపించాలన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అన్నా మాట్లాడుతూ మాట తప్పని, మడమ తిప్పని నేత జగనన్న అని, ఎన్నికలకు ముందు, తర్వాత జగనన్నది ఒక్కటే మాట, చేసేదే చెబుతారు, చేయలేనిది చెప్పరు, హామీ ఇవ్వరు అన్నారు.
జగనన్న ఆశీస్సులతో మార్కాపూర్ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా అన్నా రాంబాబు అనేటువంటి నేను పోటీ చేస్తా ఉన్నాను. అలాగే పెద్దలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు అయినటువంటి ఫ్యాన్ గుర్తుపై మీ ఒక్కొక్కరికి ఉన్నటువంటి 2 ఓట్లను, ఒకటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి ఫ్యాన్ గుర్తుపైన, ఇంకొకటి అన్నా రాంబాబు ఫ్యాన్ గుర్తుపైన వేసి వేయించి మా ఇద్దరిని గెలిపించి మీకు సేవ చేసే అవకాశం కల్పించమని మీ అందరికీ నమస్కరిస్తూ పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
అన్ని వర్గాల వారి సంక్షేమాన్ని కోరుకుంటున్న జగనన్నకు అండగా ఉండాలని అభ్యర్థించారు. గత ఎన్నికల్లో ఇచ్చిన మాటపై నిలిచి ఇచ్చిన హామీలను 99% నెరవేర్చి సీఎం జగన్ మాటపై నిలబడ్డారన్నారు. అందుకే అందరూ వచ్చే ఎన్నికల్లో సంక్షేమ ప్రభుత్వానికి అండగా ఉంటామని పలువురు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నట్టు ఎమ్మెల్యే అన్నా తెలిపారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ చెప్పిన ప్రతి హామీని ధైర్యంగా నెరవేరుస్తున్నారన్నారు.